శ్రీ సాయిరామ్. మేము మొన్న షిరిడీ వెళ్ళాము. షిరిడీ వెళ్తుండగా మొట్టమొదటిగా మేము ట్రైన్ ఎక్కిన సందర్భాలు ఇవన్నీ కూడా సరదాగా పెట్టాము. ఇవన్నీ కూడా మేము ప్రయాణంలో ఉంది. తర్వాత షిరిడీ వెళ్ళిన అక్కడ సమావేశం జరుగుతుంది, సత్సంగం చెప్తున్నారు ఎక్కిరాల భరద్వాజ గారి అమ్మాయి. అది ఎదురుకుండా షిరిడీలో ఉన్నటువంటి పార్కు. ఈ పార్క్ చాలా అద్భుతంగా ఉంది. బాబా గారు నీళ్లు వేయటం ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అక్కడే కాసేపు మన ప్రయాణం జరిగింది. కానీ ఇక్కడ అనివార్య పరిస్థితుల వల్ల వీడియోని అప్లోడ్ చేయలేకపోతున్నాం కొన్ని కొన్ని. ఇక్కడ ఎక్కిరాల భరద్వాజ గారు అమ్మాయి పారాయణ చేయటం ఇటువంటివన్నీ కూడా మొదలుపెట్టారు. ఈ పార్క్ అయితే రాత్రిపూట చాలా అద్భుతంగా ఉంటుంది. బాబా గారు వేసినటువంటి వాటరు, మొక్కలు, పార్క్ నిజంగా చూడటానికి కనుల విందుగా ఉంటుంది. ఎదురుగుండానే ఉంది, గేట్ నెంబర్ ఫోర్ ఎదురుగుండా. ఆ తర్వాత మనం షిరిడీలో రాత్రిపూట అలంకరణలు ఇవన్నీ కూడా షాపింగ్ ఇవన్నీ పెట్టాము. కానీ ఎందుకో కానీ వీడియో ఇక్కడ కుదరలేదు. ఇదిగో ఇక్కడ బాబా గారిని పల్లకిలో తీసుకొస్తున్నాను. పార్కులోని ఇది కూడా చాలా అద్భుతంగా చెక్కారు విగ్రహాల్ని. షిరిడీలోని బాబావారి శిఖరము బంగారు రంగుతో మయం ఉంది. ద్వారకామాయి చావిడి ఎదురుగుండా నుంచున్నాము. ద్వారకామాయి నుంచి బాబావారి చావిడిలోంచి బాబావారి యొక్క ఫోటో. ఇది ద్వారకామాయి. లోపల బాబావారు కనబడుతూ ఉంటారు. చాలా చక్కగా జూమ్ చేసి చూస్తే మనకి బాబావారు కూడా కనబడుతూ ఉంటారు. ఇక్కడ బాబావారి ఫోటో చాలా అద్భుతంగా ఉందని ఫోటో తీసి పెట్టడం జరిగింది. శని సింగనాపూర్ వెళ్ళాం అక్కడి నుంచి. తర్వాత రోజు శని సింగనాపూర్లో శనేశ్వరుడు, అక్కడ ఆలయం ఎదురు ఎంట్రన్స్లో శని సింగనాపూర్లో ఆలయం ముందు ఇలా ఉంటుంది. ఇది నవగ్రహాల గుడి, పైన శనేశ్వరుడు, చుట్టూ నవగ్రహాలు ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది ఆలయం మాత్రం. కంపల్సరీ చూడవలసినటువంటి పెద్ద గుడి ఇది కూడా. ఇంకా అక్కడి నుంచి ఔరంగాబాద్లో మినీ తాజ్మహల్ దగ్గరికి వెళ్ళాం. తాజ్మహల్ ఎంట్రన్స్, తాజ్మహల్ సేమ్ తాజ్మహల్ ఆగ్రాలో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఉంది తాజ్మహల్. కానీ ఏంటంటే అది పాలరాతితో మార్బుల్ తోటి ఉంటుంది. ఇది అయితే కొంచెం పాత రకంగా ఉండి మోడల్ అది బాగోలేదు, కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మెట్లు, ద్వారాలు, కింద నుంచి పైకి రావటం. అలాగే అక్కడ షా ఔరంగజేబు యొక్క భార్య సమాధి పదహారు వందల అరవై రెండులోనే ఎక్కడో కట్టారని చెప్పి అక్కడ చరిత్ర ఉంది. ఆ కోట యొక్క వెనక భాగంలో ఇవన్నీ కూడా సభా సమావేశాలు ఉన్నటువంటి ప్రదేశము. వాళ్ళు ఆ రోజుల్లో స్నానాలు చేసేటువంటి జలపాతం, స్విమ్మింగ్ పూల్ అనమాట. ఇప్పుడైతే మనకి గార్డెన్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్ని వేల ఎకరాలు, వందల ఎకరాలు ఉంటుంది. అక్కడి నుంచి భద్రమారుతి ఆలయం వెళ్ళాం. ఇక్కడ హనుమంతుడు పడుకుని ఉంటాడు, చాలా చక్కగా ఉంటుంది, మనం చూడవలసినటువంటి ఆలయం. ఆ తర్వాత మేము అక్కడి నుంచి ఎల్లోరా గుహలు వెళ్ళాము. చాలా అద్భుతమైన కట్టడాలు. కానీ ఎందుకో మరి హిందూ సాంప్రదాయాన్ని నాశనం చేయాలన్న సంకల్పంతో ఏంటో తెలియదు కానీ విగ్రహాలన్నింటినీ కూల్చివేయడం జరిగింది. కొండని దొలుస్తూ ఎక్కడికక్కడ సొరంగాలు, చాలా అద్భుతమైనగా నిజంగా ఎల్లోరా గుహలు చూడవలసినటువంటిది. ఆ కట్టడాలకు కానీ ఎంత అయ్యిందో ఆ రోజుల్లో, ఎంత కష్టపడ్డారో శిల్పులు నిజంగా అబ్బబ్బబ్బా వర్ణించడం కూడా చెప్పలేమన్నమాట. అటువంటి ఎల్లోరా గుహలు ఉన్నాయి. మీకు అవన్నీ ఒక్కోటి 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 ఫొటోస్ వస్తున్నాయి చూడండి. గుహ కింద మళ్ళీ ఎలా ఉన్నాయో.
ఇక్కడ ఏనుగులు చూడండి, ఏనుగులు చాలా పెద్ద పెద్ద ఏనుగులు, వాటి ఏమో దంతాలు ఇవన్నీ ఇరిచేశారు. మరలా ఇక్కడ ఏదో వీడియో వచ్చినట్టుంది, అనివార్య పరిస్థితుల్లో వీడియోని అప్లోడ్ చేయలేకపోతున్నాము. ఇది ఇది ఒక గుహ. అలాగే బయట లక్ష్మీ నరసింహస్వామి, కాళికామాత యొక్క విగ్రహాలు. ఇక్కడ అక్కడే ఎల్లోరా గుహల దగ్గరే వాటర్ ఫాల్స్. అలాగే అక్కడి నుంచి ముక్తిధామ్ వెళ్ళాం. ఇక్కడ విష్ణుమూర్తి, బ్రహ్మతో మూడు లింగాలు ఉన్నటువంటి లింగము, అక్కడి నుంచి రాములు వారు, అక్కడి నుంచి నాసిక్, మరుసటి రోజు నాసిక్ వెళ్ళాం. నాసిక్లో గోదావరి పుట్టిన అక్కడి నుంచి నాసిక్లో శివలింగానికి అక్కడ నేను అభిషేకం చేయడం జరుగుతుంది. నాసిక్ ఇది త్రివేణి సంగమం, అరుణ వరుణ గోదావరి మూడు కలిసేటువంటి పవిత్ర పుణ్యస్థలం. ఇక్కడ కూడా స్నానాలు అవి చేస్తూ ఉంటారు. చాలా పుణ్య ప్రదేశం నాసిక్. నాసిక్లో చూడవలసిన అర్ధనారీశ్వరుడి యొక్క విగ్రహం. అక్కడ శివ శివలింగం ఉంటుంది. ఇది కూడా చాలా ఫేమస్ శివలింగం. ఇది కూడా చూడవలసినటువంటి క్షేత్రం. పంచవటి బయలుదేరుతాం ఇక్కడి నుంచి. పంచవటిలో సీతా గుహ అని ఉంటుంది. సీతా గుహలో మన కెమెరాలు వెళ్ళనివ్వరు కాబట్టి, చాలా చిన్న గుహ కాబట్టి బయటకు వస్తే రావణాసురుడు తీసుకెళ్ళిపోయినటువంటి ఎగ్జిబిషన్ ఇవన్నీ ఉన్నాయి. రావణాసురుడు రథం, భటులు ఇవన్నీ కూడా చక్కగా చేశారు. అక్కడి నుంచి పాండురంగడి ఫోటో, పాండురంగడి పండ్రీపురం ఇవన్నీ. ఇక్కడ కాలరాముడు అని చెప్పి మంచి దేవాలయం ఉంది. ఆ రోజున పిల్లలకు కూడా సాంప్రదాయాలు చూపించాలి అనే ఉద్దేశంతో పిల్లల్ని అక్కడ స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి పల్లకి ఊరేగింపు పెట్టారు. ఆ టీచర్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళ మొక్కలను పెంచుతూ తులసి మొక్కలు ఇవన్నీ. అలాగే ఇక్కడ చూడవలసింది ఏంటంటే లంబా హనుమ అని చెప్పేసి పంచవటిలో లాస్ట్ ప్రదేశం. ఎప్పుడో అర్జునుడు పాండవులు కూడా ఇక్కడ చేశారట. ఆ తర్వాత మేము అక్కడి నుంచి త్రయంబకేశ్వరం వెళ్ళాం. నాసి త్రయంబకేశ్వరం చాలా ఫేమస్ గుడి. ఇది కూడా దర్శనానికి చాలా టైం పడుతుంది. ఆ తర్వాత షిరిడీలోనే భక్తుల ఇంటికి వెళ్ళాం. బాయిజీ కోతే పాటిల్ ఇల్లు, మహల్సాపతి గారి ఇల్లు, తాజావుద్దీన్ బాబా గారి సమాధి, మా శ్యామ గారి ఇల్లు, భక్తులు సాయిబాబా గారి భక్తులు వీళ్ళందరూ లక్ష్మీబాయి షిండే తొమ్మిది నాణ్యాలు ఇచ్చినటువంటి ఆవిడ ఇల్లు. అలాగే బాబా గారి ఎగ్జిబిషన్లో కొన్ని ఫోటోలను కూడా మేము పెట్టడం జరిగింది. అక్కడ జరుగుతుంటే ఫోటోలన్నీ కూడా జాగ్రత్తగా ఎతికితే మన తలకాయలు అవి పట్టి కూడా కొన్ని కొన్ని చేస్తున్నాం. అక్కడి నుంచి మనం సచ్చరిత్ర చదివేటప్పుడు ఒక అతనికి కలరా వ్యాధి వస్తే పెరుగన్నం పెట్టండి లక్ష్మీదేవి గుడి. ఆ లక్ష్మీదేవి గుడి ఇదే, దీన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత షిరిడీలో భక్తులు వీళ్ళందరూ ఉంటుంటే ఆ వీణలు, ఆ బాబాకు సేవ చేసే వాళ్ళు వీళ్ళందరినీ చూపించడం జరుగుతుంది.
ఇంకా ద్వారకామాయిలో మరలా ఒకసారి మేము బయలుదేరే ముందు ద్వారకామాయిని మరొకసారి ఇక్కడ ఎందుకు అనివార్య పరిస్థితుల వల్ల వీడియోని మళ్ళీ అప్లోడ్ చేయలేకపోతున్నాము, క్షమించగలరు. ఇంక షిరిడీలో మనకి రా అక్కడ ఎప్పుడు కూడా ఎల్ ఎల్ఈడీలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. వీడియోలు వీడియోలు అయితే మనకు అప్లోడ్ అవ్వట్లా, ఎందుకో చాలా వీడియోలు పెట్టాము కానీ కుదరలేదు ఎందుకో, దాన్ని డిలీట్ చేయలేకపోతున్నాను నేను. మరుసటిసారి ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా నేను పెట్టడం జరుగుతుంది. ఈ ఒక్కసారికి నన్ను క్షమించగలరు. అలాగే మన యొక్క ఛానల్ Datta sai bhakthi channel నేను ఎప్పటికప్పుడు లింక్ పెడుతున్నాను, లింక్ని సబ్స్క్రైబ్ చేసి.